నటసామ్రాట్ స్వర్గీయ అక్కినేని నాగేశ్వర రావు శతజయంతి వేడుకలు కాకినాడలో ఘనంగా నిర్వహించారు. అక్కినేని సీనియర్ అభిమాని డిఎన్ఎస్ రాజు ఆధ్వర్యంలో స్థానిక జ్యోతుల మార్కెట్ సమీపంలోని సంగీత లాడ్జ్లో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ చిట్నిడి మూర్తి, అశోక మిలిటరీ హోటల్ అధినేత మీసాల రాజు, కాకినాడ నగర హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటేష్ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి అక్కినేని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శతజయంతి సందర్భంగా అక్కినేని అభిమానుల సమక్షంలో వేడుకలు జరిపామని, నటసామ్రాట్ అక్కినేని తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మేంద్ర, గోవింద్, రామకృష్ణ, అధిక సంఖ్యలో అక్కినేని అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు, చిట్టిన శ్రీనివాస్ గారు, ఇలాగ ఒకసారి అందరూ ఇలా చూడండి. మళ్ళీ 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 రాదు.
మీడియా వాళ్ళు ఇంపార్టెంట్ మాకు.
ఒకసారి ఎలా చూడండి సార్ అక్కడ.
ఓకే, మీడియా వాళ్ళు ఇంపార్టెంట్ అండి మాకు.
రాజుగారు ఒకసారి అలా చూడండి.
జోహార్ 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 జోహార్.
శ్లోకం చెప్పండి. జోహార్ జోహార్ అక్కినేని జోహార్ అక్కినేని.
జోహార్ జోహార్.
ఎలాగనే సార్.
పూర్తిగా మీరే పరిచయం చేశారు సార్.
Okay sir.
ఆ పరిచయం గత పన్నెండు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ నాకు
అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. కాకినాడ సంగీత లాడ్జ్ దగ్గర నా ఆధ్వర్యంలో, అభిమానుల ఆధ్వర్యంలో, ఫ్రెండ్స్ మిగతా సభ్యులు, ప్రేక్షకులు, అభిమానులు అందరూ వచ్చారు. చాలామంది వంద మంది పైకి దాకా వచ్చారు. చాలా సంతోషము. ఈ కార్యక్రమానికి నేను పిలవగానే వచ్చినందుకు అందరికీ కూడా ముందు నమస్కారం తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చేస్తున్నాము గ్రాండ్గానే. ఈ సంవత్సరం కూడా అలాగే ఆ నాగేశ్వరరావు గారు మా మీద పూని కార్యక్రమం ఆయన చేయించుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఆయన మీద మాకున్న అభిమానం, అలాగే ఆయన మీద మాకున్న అభిమానం, మా మీద ఆయనకున్న ప్రేమ ఏంటో తెలియదు. ప్రతి సంవత్సరం ఆయన అలా చేయించుకుంటున్నారు మాతోటి. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూగా చేస్తామని చేస్తామని అందరికీ తెలియపరుస్తూ, ఇంతకీ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే శత జయంతి ఉత్సవాలు వందవ సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా గ్రాండ్గా మొత్తం అందరూ కలిసి ఈ ఉత్సవం బాగా చేసాము. లాస్ట్ టైం కూడా చేసాము, భారీ ఎత్తున అన్నదానం కూడా చేసాము. ఈసారి ఏంటంటే అనాథాశ్రమంలో పిల్లలకి, స్కూల్ పిల్లలకి అనాథాశ్రమంకి అన్నదానాలు చేస్తున్నాము. ఇక్కడ ఫ్రెండ్స్ అందరికీ స్వీట్లు, డ్రింక్స్, వగైరా వగైరా పళ్ళు అన్నీ పంచిపెడుతున్నాము. చాలా గ్రాండ్గా చేసినందుకు సంతోషంగా ఉంది. అందరూ వచ్చింది ఇంకా సంతోషంగా ఉంది. ఇదే సందర్భంగా అందరికీ చెప్పేది అంటే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ రమ్మని రావాలని మనసారా కోరుకుంటున్నాను. నేనున్నా లేకపోయినా ఈ కార్యక్రమం ఎవరో ఒకరు ముందుండి చేస్తే నేను కూడా సంతోషిస్తాను. నాగేశ్వరరావు ఇప్పుడే కాదు, వందేళ్ళు కాదు, వెయ్యేళ్ళు మనందరిలోనే బతికే ఉంటాడు. ఆయన మొత్తం ప్రపంచం అంతా తెలిసిన ఎత్తి, మనకు గురించి కాదు, మనం చేసే కార్యక్రమం కూడా మొత్తం అందరికీ తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియో దాకా వెళ్ళాలి మనం చేసిన కార్యక్రమాలు. లాస్ట్ టైం సుశీల్ గారు చెప్పారు, చాలా బాగా చేశారు కాకినాడలో సీనియర్ అభిమానులని, చాలా సంతోషించాం మేము. అలాగే ప్రతి కార్యక్రమం చేయాలి, అందరి దృష్టికి వెళ్ళాలి, అందరూ మనం చూసి ఇంకా కార్యక్రమం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
ఈరోజు భారతదేశంలోనే కాదు అంతర్జాతీయంగా కూడా అక్కినేని నాగేశ్వర గారు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కినేని గారి ఎనభై ఎనిమిదవ పుట్టినరోజులో పా స్వయంగా పాల్గొనే ఆయనకి విష్ణు సహస్రనామాలు క్యాసెట్ ఇచ్చే ఒక తీయని అనుభూతి ఉంది. ఆ రోజు అక్కినేని నాగేశ్వర గారు వందవ పుట్టినరోజు వంద కేకులు పెట్టి కట్ చేస్తా అని చెప్పి నాగార్జున గారు అన్నారు. అఫ్కోర్స్ భగవంతుడు ఎవరికైనా మరణం ఇచ్చాడు, కాకపోతే కళకి మాత్రం క మరణం లేదు. తెలుగు ప్రేక్షకుడు ఉన్నంతకాలం, తెలుగు సినిమా బతికున్నంతకాలం అక్కినేని నాగేశ్వరరావు మన అందరితోనూ బతికి ఉంటారు. జోహార్ అక్కినేని.
ఈరోజు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు వందో రోజు పుట్టినరోజు సందర్భంగా మన కాకినాడలో ధ్యానకొండ సత్యనారాయణ రాజు గారు, అంటే నాకు తెలిసిన పదిహేను సంవత్సరంగా చాలా ఘనంగా పుట్టినరోజు మరియు వర్ధంతి కూడా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇది వందో సంవత్సరం అక్కినేని నాగేశ్వరరావు. ఆయనకు ఒక చరిత్ర అంటూ ఉంటే నటుల్లో అక్కినేని నాగేశ్వరరావు మొట్టమొదటి వ్యక్తిగా నేను అనుకుంటున్నా. అలా ప్రజలు కూడా అలాగే ఆయన దీవించి చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళి ఆయన ఎంతో మంచి నడవడికతో మంచి నటనా చరిత్రను చూపించి ఆయన ప్రజలకు ఒక మెప్పుగా ఒక ఈ ఒక ఆనందోత్సాహాలతో తన సినిమా చూస్తే ఎంతో ఉత్సాహంగా ఉండాలని, అంటే అభిమానులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో అభిమానంగా చూసేటటువంటి మహానటుడైన ఆ నటుడి కోసం ఎంత చెప్పినా కూడా సరిపోదు. కాబట్టి ఈ కార్యక్రమం అంటే వంద సంవత్సరాలు శతదినోత్సవాలు అని చెప్పారు, కానీ చాలా చక్కగా చేస్తున్నారు. మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతున్నట్టుగా తెలిసింది. కానీ ఇక్కడ కాకినాడలో కూడా ఇంత ఘనంగా చేయడం మన రాజుగారు రాజుగారు మిత్రమండలి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.